ఇంకా ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
డాడీ చనిపోయాడు.
నాకు గలీజ్గా అనిపిస్తుంది.
ఇప్పుడు నేను వరకు
ఏడ్చాను, కాళ్ళు పట్టుకున్నాను, అయినా నన్ను
చూపి చూపి ఎవరు ఎందుకు చొక్కా పట్టుకున్నా?
చెల్లతో అట్లనా చేసేది? అట్నేనా చేసేది? చెల్లతో.
నొక్కేయడం, గిచ్చేయడము, కొట్టడము, గొంతు పట్టుకోవడము.
హలో,
హలో
ఎవర్రా?
అక్క, నా పేరు అనిత అక్క.
చెప్పండి రా.
అక్క నేను ఇట్లా మీతో మాట్లాడాలి, ఒక చిన్న ప్రాబ్లం నాకు.
చెప్పరా.
అంటే ఇప్పుడు ఫోన్లో మాట్లాడచ్చా? మీరు ఫ్రీ ఉన్నారా?
మాట్లాడండి.
అదే ఇట్లా మేము యాక్చువల్లీ మాది వేరే ఊరు. ఇట్లా మా డాడీ ఇట్లా మా డాడీ మా మమ్మీ నాకు ఒక బ్రదరు. అయితే ఇట్లా మా డాడీ ఇట్లా ఊర్లో అప్పులన్నీ చేశారు. అప్పులు కట్టలేక ఇంకా చనిపోయారు ఆయన.
ఓకే, అంటే డాడీ చనిపోయాడా?
అయితే డాడీ చనిపోయారు.
ఓకే.
నేను మా మమ్మీ మా బ్రదరు మేము అక్కడ ఇంకా బతకలేక, మాకు ఇంకా బ్రతుకు తిరుగులేక మేము హైదరాబాద్కి వచ్చినాము అక్క.
ఓకేరా.
హైదరాబాద్కి వచ్చినాము. నేను చదువుకుంటున్నాను. మా అన్న మా మమ్మీ ఇద్దరు జాబ్ చేస్తున్నారు.
ఓకే.
అంతా ఓకే, కానీ నాకు కొంచెం మా అన్నతోటి ప్రాబ్లం అక్క.
ఏమా ఏమైందిరా? ఏం ప్రాబ్లం?
అంటే అది చెప్ చెప్ చెప్తే నమ్ముతారా లేదా అని నేను ఎవరికి ఏం చెప్పుకోలేకపోతున్నాను.
అంటే ఏం చేస్తున్నాడు?
అంటే కొంచెం ఇట్లా సెక్సువల్గా హెరాస్మెంట్ అవుతుంది
అంటే మీతోటా?
నాతోని.
ఓన్ ఓన్ బ్రదరా?
ఓ నా ఓన్ బ్రదర్.
Okay okay.
అటు మా మమ్మీకి చెప్దామన్నా, ఎవరితో ఫ్రెండ్స్తో ఎవరితోనే షేర్ చేసుకుందామన్నా ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను నేను.
ఓకేరా.
ఎవరు నమ్మరు కదా ఇట్లా చెప్తే, సొంత అన్న ఇట్లా చేస్తున్నారు అంటే ఎవరు నమ్ముతారు?
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారా?
మేము ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్లో ఉంటాము.
మాదాపురా? అవునా? మరి మిమ్మల్ని
నేను మీతో కలవచ్చా?
ఓకేరా, కలవచ్చు. కానీ నా మీరే వస్తారా లేదంటే నేను రావాలా?
మీ ఇష్టం, మీరు చెప్పండి అక్క. మీకు ఎలా కంఫర్టబుల్ అయితే నేను అలా వస్తాను. రమ్మంటే వస్తాను, లేదు మీరు వస్తారంటే రండి.
ఓకే, నేనే వస్తాను రా. మమ్మీకి తెలుసా మరి?
మా మమ్మీకి తెలియదు అక్క, చెప్పలేదు అక్క.
అవునా? సరేరా, మరి నేనే వస్తాను. నాకు కొంచెము వేరే షూట్ ఉందిరా.
ఓకే
నేను వేరే కేసు వచ్చింది, నేను ఆ కేసు కంప్లీట్ చేసుకొని నేను నీ దగ్గరకు వస్తాను. నాకు ఈ నెంబర్కి లొకేషన్ పెట్టండి.
ఓకే అక్క, ఈ నెంబర్కి వాట్సాప్లో లొకేషన్ పెడతాను.
మీ మీరు ఇంట్లోనే ఉన్నారా ఇప్పుడు?
ఇంట్లోనే ఉన్నాను అక్క.
మీ బ్రదరు?
బ్రదర్ జాబ్కి వెళ్ళాడు, వస్తాడు అంటే ఈవినింగ్ అట్లా వస్తాడు.
ఓకే
నేను ఇంట్లో ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాను. మీ షూట్ అయిపోగానే మీరు ఫ్రీ అయితే రండి, నేను లొకేషన్ పెడతాను.
ఓకేరా, నాకు మీ నెంబర్కి నాకు లొకేషన్ పెట్టండి, నేను వస్తాను నేను, సరేనా?
ఓకే అక్క, ఓకే, thank you అక్క.
okay ఓకేరా,
ప్లీజ్ ప్లీజ్ రండి అక్క, ప్లీజ్.
నేను వస్తాను రా, నేను వచ్చి నేను కనుక్కుంటాను ఏంటిది అనేది,
ఓకే అక్క, ఓకే, Thank you అక్క.
సరేనా? ఓకేరా.
చెప్పురా ఏమైంది?
అయితే యాక్చువల్లీ నా ఫస్ట్
హ్మ్. ఫస్ట్ నుంచి.
నా పేరు అనిత అక్క.
హ్మ్.
అదే మీకు చెప్పాను కదా నేను ఫోన్ చేశాను.
అవును. కాల్ చేసావు. హ్మ్.
అయితే ఇట్లా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి నెంబర్ ఇస్తే నేను మీకు కాల్ చేశాను.
ఓకే.
అయితే మేము ఇంతకుముందు వేరే ఊర్లో వరంగల్లో ఉంటుండే మేము.
హ్మ్.
అయితే అక్కడ ఇట్లా మా డాడీ ఇంకా మమ్మల్ని పోషించడానికి ఇబ్బంది అయ్యి ఆయన మమ్మల్ని చూసుకునేటోడు. ఇంకొకటి ఆయన బాగా డ్రింకర్ అనమాట, బాగా తాగుతాడు డాడీ.
డాడీ. హ్మ్.
అయితే అలాగే ఆయన పని చేయకుండా ఏం చేయకుండా అలాగే అందరి దగ్గర అప్పులు తీసుకొని అప్పుల పాలైపోయి ఇట్లా ఇంకా అప్పుల వాళ్ళు అందరు ఇంటి మీదకి వస్తుంటే ఇంకేం చేయలేక ఆయన కట్టుకోలేక ఇంకా ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
హ్మ్. హ్మ్. డాడీ చనిపోయారు.
డాడీ సూసైడ్ చేసుకొని చనిపోయి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది అక్క.
ఎన్నేళ్ళు అయితుందిరా చనిపోయి డాడీ? త్రీ ఇయర్స్ అయితుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది చనిపోయి.
ఓకే. హ్మ్.
ఇంకా మధ్యలో ఇంకా నేను ఊర్లో ఊర్లోనే చదువుకునేదాన్ని. మా అన్న చదువు అయిపోయింది.
హ్మ్. ఓకే. నువ్వెంత చదువుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు inter second year.
Inter second year. Okay. హ్మ్.
అయితే ఇంకా అక్కడ అన్న చదువు అయిపోయింది. అన్న కూడా అక్కడ ఇంకా జాబ్ లేక ఏం లేక అలా తిరిగేటోడు.
హ్మ్.
ఇంకా మమ్మీ మమ్మీ ఏమన్నదంటే మా డాడీ చనిపోయిన తర్వాత మనం హైదరాబాద్ పోదాము, అక్కడ ఏదో ఒకటి జాబ్ వెతుక్కుంటాం, నేను అన్న జాబ్ వెతుక్కుంటే నువ్వు చదువుకుందు అని చెప్పి మా మమ్మీ ఏమన్నదంటే ఇక్కడ తీసుకొచ్చింది.
ఓకే. హ్మ్. ఓకే.
మా అన్నయ్య నేను మా మమ్మీ ముగ్గురం ఈడికి వచ్చాము హైదరాబాద్కి. వచ్చి ఇక్కడికి వచ్చి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది అంతే అక్క.
ఇక్కడికొచ్చి ఎన్ని సంవత్సరాలు అయితుంది? ఎయిట్ మంత్స్ అయితుంది అంతే.
అంతే.
ఓకే.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మాదాపూర్లో ఉన్నాము.
హ్మ్.
అంటే అన్న జాబ్ అక్కడే అనమాట, అందుకని అక్కడ ఉన్నాం.
ఆహా! ఓకే.
మమ్మీ కూడా జాబ్ చేస్తుంది.
మమ్మీ ఏం చేస్తదిరా?
Mummy house keeping job చేస్తుంది.
House keeping. Okay. హ్మ్.
అన్న ఏమో జాబ్ చేస్తుండు.
హ్మ్.
అయితే ఇంకా నేను చదువుకుంటున్నా, అక్కడనే కాలేజ్లో చేరాను, చదువుకుంటున్నా.
హ్మ్.
అయితే అంత మంచిగానే ఉంది కానీ అక్క, ఇట్లా మా అన్న అంటే కొంచెం వేరేలాగా కొన్ని రోజుల నుంచి వేరేలాగా గలీజ్గా బిహేవ్ చేస్తున్నాడు.
మీతోని. హ్మ్.
అయితే ఫస్ట్ నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మనం అంత అనుకోం కదా అన్న అట్లా మీద చేయేస్తుంటే, అంటే ఇంకొంచెం గలీజ్గా ఎక్కడెక్కడనో చేస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
హ్మ్. అయితే ఇంగ నేను తర్వాత ఆయన నోటితోటి ఆయనే ఇంకా అన్నాడు. మనం అలా చేద్దాం, ఇలా చేద్దాం అది ఇది అనంటే, నేను అప్పటికి ఏడ్చాను.
హ్మ్.
అలా చేయకూడదు, మనం అన్నా చెల్లెలం కదా! అట్లా చేయకూడదన్నా అది ఇది అని నేను చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్పినా ఆయన ఇన ఇనకపోయేటోడు. మా మమ్మీ లేని టైంలో చూసి ఆహ్, అట్లా నన్ను టార్చర్ పెట్టి.
ఓకే. నేను ఎన్నేళ్ల కాంచి చేస్తున్నా ఇలా?
ఇక్కడికొచ్చి మేము ఎయిట్ మంత్స్ కదా! సిక్స్ మంత్స్ నుంచి అలా.
ఓకే. సిక్స్ మంత్స్ నుంచి.
హ్మ్. సిక్స్ మంత్స్.
అంటే ఇక్కడికి వచ్చినాక టూ మంత్స్ నుంచి.
ఆ!
ఓకే.
సిక్స్ మంత్స్ నుంచి అలా చేస్తున్నాడు.
హ్మ్.
ఫస్ట్ అంతకుముందు అట్లా ఏం లేడు. మంచిగానే ఉండే.
హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాతనే ఇట్లా బ్యాడ్‌గా బిహేవ్ చేస్తున్నాడు.
హ్మ్. ఆ!
ఆహ్, అయితే ఇంకా ఒకరోజు ఇంకా మమ్మీ లేని టైం చూసి ఇంకా ఇట్లనే సెక్సువల్ హెరాస్మెంట్
ఆ! చేశాడా?
చేశాడు.
ఆ! మమ్మీకి చెప్పలేదారా?
ఆ! మా మమ్మీకి చెప్పలేదు నేను.
హ్మ్.
నేను మమ్మీకి చెప్తానని నేను అనుకున్నాను, చెప్దామని అనుకున్నాను. చాలా రోజు చాలా సార్లు నేను ట్రై చేశాను మమ్మీకి చెప్పడానికి, నా ఫ్రెండ్స్‌కి చెప్పడానికి.
ఓకే.
చాలా సార్లు ట్రై చేశాను గానీ, అంటే చెప్తే నమ్ముతారా లేదా?
హ్మ్.
మళ్ళీ నన్నే తిడతారా ఏంటి అని భయంకి నేను చెప్పలేకపోయాను.
హ్మ్. హ్మ్.
మా అన్నయ్య గూడా ఏమన్నాడంటే, "నువ్వెవరికన్నా చెప్తే నిన్ను చంపేస్తాను, కొడతాను."
అంటే బెదిరిస్తున్నాడు.
ఆ! గొంతు పట్టుకొని ఒకసారి బెదిరించాడు.
హ్మ్. హ్మ్.
బెదిరిస్తే ఇంగ నేను ఆ భయానికి నేను చెప్పలేకపోయాను ఎవరికీ.
హ్మ్.
ఇంక తర్వాత ఇంకా నా ఫ్రెండ్స్ ద్వారా మీ నెంబర్ నాకు తెలిసింది.
ఓకే.
ఏ ఏదో ఒకటి చెయ్యాలి, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను డిసైడ్ అయ్యాను ఇంకా గట్టిగా.
ఓకేరా.
ఇంకా మా మమ్మీకి తెలియకుండా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి అని నేను అనుకున్నాను. ఎవరికేం తెలియకూడదని.
ఓకేరా.
ఆహ్, అందుకని నేను మీ నెంబర్ తీసుకొని మీకు కాల్ చేశాను.
అంటే ఇప్పుడు తను అన్న వస్తాడా మరి?
ఆ! ఇప్పుడు ఆఫీస్‌లో ఉన్నాడు.
ఆఫీస్ జాబ్‌కెళ్ళాడా?
పిలుస్ హ్మ్. మమ్మీ గూడా ఎళ్ళింది. తను గూడా ఎళ్ళాడు.
ఇద్దరెళ్లారు.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ కాల్ చేసి రమ్మంటే, అంటే ఇట్లా చెప్తాను అర్జెంట్ అని.
వింటాడా?
వస్తే వస్తాడు.
ఒకసారి కాల్ చెయ్యి.
హ్మ్.
కాల్ చేసి అన్నయ్య నాకు ఇంట్లో కొంచెము భయం అవుతుంది, ఏదన్నా ఒకటి చెప్పేసి తనని రప్పించు.
హ్మ్. హ్మ్.
తనని రప్పించినాక తను ఏం చేస్తాడో, ఎందుకంటే మనకి తన దగ్గరికి నుంచి ప్రూఫ్స్ కావాలిరా.
హ్మ్.
ఇప్పుడు నేను సడన్గా నా తనని అడిగింది అనుకో, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే మీరు చూసిరా ఏంది అది ఇది అని చెప్పేసి నా మీదకి రివర్స్ అవుతాడు.
హ్మ్.
అందుకని చెప్పేసి ఒకసారి కాల్ చేసి తనని పిలిపించినాం అనుకో ఇక్కడికి, తను మీతో ఎలా ఉంటున్నాడు ఏం చేస్తున్నాడో, నేను ఇక్కడ మా టీమ్స్ ఉంటారు, నేను ఇక్కడ ఏదన్నా కెమెరా పెట్టేస్తా, తనకు తెలియకుండా నేను కెమెరా పెట్టేస్తా, తన దగ్గరికి వచ్చి మనకు ప్రూఫ్స్ కావాలి మనకి, సరేనా?
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తను ఏం చేసినా సరే మన దగ్గరికి తన దగ్గరికి వచ్చి మనకు ప్రూఫ్స్ కావాలి కాబట్టి ఉండు.
హ్మ్.
నేను తను వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేనే వస్తాను, సరేనా?
హ్మ్. హ్మ్.
వచ్చినాక తనకి ఎలా చెప్పాలో అలా చెప్తాను నేను రా, సరేనా?
మళ్ళీ ఏమన్నా అయితదేమో అక్క, నాకు భయమేస్తుంది.
లేదురా ఏం కాదు, ఎందుకంటే మనకి ప్రూఫ్స్ లేకపోతే తను ఏమన్నా అంటేనేమో చేసుకోవచ్చు. తన దగ్గరికి నుంచి మనకు ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మీ మమ్మీకి చెప్పినా లేదు అని అంటే నువ్వు బయటికి వెళ్ళి కేసు పెట్టినా సరే, ఇప్పుడు మనము మాకు ఇలా ఉంది సార్ మేము ఇట్లా చేస్తున్నాడు నన్ను అని అంటే కేసు పెట్టినా ప్రూఫ్స్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
ఎందుకంటే మన టీమ్మేట్స్ ఉన్నారు కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పోలీసు దాంట్లో కూడా మనకు సార్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
లేదు ఇంటర్లేడు అది అని అంటే నేను సార్ వాళ్ళకి కూడా కాల్ చేసి నేను మాట్లాడిపిస్తాను నేను, సరేనా? ఒకసారి కాల్ చెయ్యి. కాల్ చేసి తను ఏమంటాడో, వస్తాడా రాడా ఒకసారి కనుక్కో.
ఇట్లా ఇలా ఇలా చేశానని తెలిస్తే మళ్ళీ నన్ను కొడతాడేమో అక్క.
లేదు లేరా, ఎందుకంటే తన దగ్గర తనే మన దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి తను చేయడానికి ఏది లేదు.
ఉమ్,
తను మారుతాడా లేదు అని అంటే ఇలాగే చేస్తాడా? ఇప్పుడు ఇది అయిపోయినాక మేము చెప్పినాక కూడా నేను ఎప్పుడు కా కాంటాక్ట్స్లో ఉంటా.
ఉమ్,
నీకు ఏ ఇబ్బంది అయినా సరే నాకు కాల్ చెయ్యి.
ఉమ్,
తను మళ్ళీ ఇలాగే చేసిండు అనుకో, మనం ఇక్కడికి వెళ్ళి వెళ్ళినా లేదు అని అంటే ఒక వన్ వీక్ అలా చూడు, ఒక వన్ వీక్ టూ వీక్స్ చూసినాం అనుకో, తను మారలేదు అని అంటే నేను సార్ వాళ్ళతో మాట్లాడడం కానీ లేకపోతే పోలీస్ వాళ్ళతో నేను సార్ వాళ్ళతో నేను మాట్లాడిపించి నేను వార్నింగ్ ఇప్పిస్తాను, ఓకేనా?
ఉమ్, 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 ఉమ్,
కాల్ చేయి ఒకసారి. సరే కాల్ చేయరు ఒకసారి, ఏమంటాడో చూద్దాం. స్పీకర్.
ఉమ్.
హలో
హలో.
హలో,
ఆ, అన్నా ఎక్కడున్నావు?
ఏడుంటా? ఆఫీస్లో ఉంటా.
ఆఫీస్లో ఉన్నావా అన్నా?
అవునమ్మా.
కొద్దిగా అర్జెంటుగా ఇంటికి రావా?
దేనికి?
కొద్దిగా అర్జెంట్ రా అన్నా, ఇంటికి వచ్చాక చెప్తాను.
ఏమైంది చెప్పు. ఆఫీస్లో ఉన్న అర్జెంట్ రా అంటే వాళ్ళు పంపించొద్దు.
అన్న పర్మిషన్ అడిగి రా అన్న, ఒక్క హాఫ్ అన్ అవర్ అని పర్మిషన్ అడిగి వచ్చే ఇంటికి.
దేనికి?
నేను ఇంటికి వచ్చాక చెప్తాను, చిన్న పని ఉంది, తొందరగా రా.
అమ్ముందా?
లేదు మమ్మీ లేదు, మమ్మీ ఇంకా రాలేదు.
మా మమ్మీకి చెప్పావా?
మమ్మీకి చెప్పలేదన్నా, నీతోటి పని ఉంది, నువ్వు రా ఇంటికి తొందరగా.
ఏమంత పని, ఫోన్లో చెప్పొచ్చు కదా.
ఫోన్లో చెప్పేది కాదన్నా, కొద్దిగా ఎమర్జెన్సీ రా, అర్థం చేసుకో ప్లీజ్.
సరే సరే, నేను సార్ని అడిగి వస్తాను ఒక అరగంటలో.
ఒక అరగంటలో కాదు, తొందరగా రా, అడిగి రా.
సరే సరే వస్తాను.
వస్తావా పక్కా?
వస్తానులే, సార్ని అడిగి వస్తాను. నువ్వు చెప్పొచ్చుగా మరి ఫోన్లో అర్జెంట్ ఏందో.
ఇంటికి వచ్చాక చెప్తాను, నువ్వు వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్ళిపోదు మళ్ళీ ఆఫీస్కి.
సరే సరే వస్తున్నాను అయితే, సార్ని పర్మిషన్ అడిగి వస్తాను.
సరే బయలుదేరు. ఉమ్,
సరే తను వస్తానంటుంది కదా, వచ్చినాక తన దగ్గరికి నుంచి తను ఏం ఏం చేస్తున్నాడో ఫస్ట్ మాట్లాడు.
ఉమ్,
వచ్చినాక తన ప్రాబ్లం ఏంది అన్న, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పేసి మాట్లాడు ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడినాక తను సరే అని అంటాడా లేదు అని అంటే అలాగే చేస్తాడా చూద్దాం ఒకసారి, సరేనా?
ఉమ్, ఓకే.
అట్లా చెప్పి చూసినవారా నువ్వు చాలాసార్లు?
చాలాసార్లు చెప్పి చూశాను, ఏడ్చాను, కాళ్ళు పట్టుకున్నాను, అయినా నన్ను అలా అలాగే చేసేవాడు.
హ్మ్.
హ్మ్.
తనకి బయట లవర్స్ ఎవరు లేరా?
బయట తెలీదక్క నాకంతగా.
హ్మ్.
తను నార్మల్‌గానే ఉండేవాడు. మరి నాతోటి ఎందుకట్లా బయట చేసినా ఏమవ్వకపోవు. మరి ఆయన ఆలోచించుకున్నాడేమో బయటైతే అందరికి తెలుస్తది.
హ్మ్. ఏమంటున్నాడు మరి?
ఏమంటున్నాడు అనంటే అన్నాడు అంటే బయటైతే ఎవరు దొ దొరకకనా మరి ఏంటి అని నాకు తెలీదు.
ఓకే.
నేను అడిగి నేను చాలా సార్లు చెప్పి చూసాను. ఏంటంటే నీ సొంత చెల్లెనన్నా నేను. నువ్వు సొంత చెల్లిని అట్లా చేయడం తప్పు గదా!
హ్మ్.
ఎవరికన్నా తెలిస్తే కూడా గలీజ్‌గుంటది.
అవును.
ఆ! ఎవరికి నేను చెప్పుకోలేకపోతున్నాను. ఏంటన్నా నువ్వు అనంటే, నువ్వు నోరు మూసుకొనుండు.
హ్మ్.
నువ్వు నోరు మూసుకొని పడుండు. నేను సంపాదిస్తున్నా, నేను తిండి పెడుతున్నా నీకు. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా నిన్ను అని మాట్లాడాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా అన్నాడు.
ఇక్కడ రెంటేనారా మీది?
ఆ! హ్మ్. రెంటే అక్క.
ఇక్కడ రెంటే.
హ్మ్.
ఎంతరా రెంటు?
రెంట్ సెవెన్ థౌసండ్ అక్క.
సెవెన్ థౌసండ్.
హ్మ్.
చదువుకుంటున్నావా?
హ్మ్. చదువుకున్నా.
గవర్నమెంటా లేదంటే ప్రైవేటునా?
ఆ! గవర్నమెంటే.
గవర్నమెంటే.
హ్మ్. హ్మ్.
ఓకే. మమ్మీ హౌస్ కీపింగ్‌కెళ్తది.
హ్మ్. Mummy house keeping.
ఎన్ని గంటలకెళ్ళి ఎన్ని గంటలకొస్తారు?
మార్నింగ్ నైన్‌కెళ్ళి ఈవినింగ్ సిక్స్‌కి అలా వచ్చేస్తది.
హ్మ్. అన్నయ్య?
అన్నయ్య టెన్‌కి అలా ఎళ్తాడు. ఈవినింగ్ సిక్స్‌కొచ్చేస్తాడు.
ఓకే. అంటే మమ్మీ వచ్చినాక వస్తాడు.
హ్మ్.
అంటే మమ్మీ ఎళ్ళ ఎళ్ళినాక అన్నయ్య ఎళ్తాడు.
ఆ!
అన్న అంటే మార్నింగ్ పూట చేస్తున్నాడా? లేకపోతే నైటా చేసింది?
మార్నింగ్ షిఫ్ట్సే. ఇంక సండే, సాటర్‌డే ఇంట్లోనే ఉంటారు.
హ్మ్.
మమ్మీ సండే, సాటర్‌డే కూడా జాబ్‌కెళ్తది.
మమ్మీ ఎళ్ళిపోతది.
హ్మ్.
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 అన్నయ్యకి leave.
Leave Sunday, Saturday.
హ్మ్. Saturday, Sunday.
హ్మ్.
హ్మ్.
లీవ్.
మమ్మీకి ఎప్పుడు చెప్పలేదా మరి?
ఎప్పుడు చెప్పలేదు. చాలా సార్లు మమ్మీ అన్నది, ఏంటి డల్‌గా ఉంటున్నావు, ఏడుస్తున్నట్టుగా ఫేస్ అంతా కళ్ళంతా ఉబ్బిపోతాయి కదా! ఏడ్చి ఏడ్చి ఏమైంది?
అవును.
తిండి తింటలేవు ఏమైంది? ఏమైంది? అని ఆహ్, మా అన్నయ్యకు కూడా చెప్పింది. చెప్తే కూడా మ ఒకరోజు టెంపుల్‌కి తీసుకొనెళ్ళింది.
హ్మ్.
తీసుకొనెళ్ళి బయట తిరిగితే ఏమన్నా కొద్దిగా కంఫర్ట్‌గా ఉంటానేమో, కొత్త ప్లేస్ కదా!
ఓకే. అవును. హ్మ్.
అందుకే అట్లా లోన్‌లీగా ఉన్నానేమో అనిపించి మమ్మీకి తీసుకెళ్ళింది. చాలా సార్లు అడిగినప్పుడల్లా నాకు చెప్పాలనిపించేది. కానీ చెప్తే మమ్మీ నమ్ముతదా? లేదా? నన్నే కొడతదా?
ఓకే.
అని అంటారు కదా అక్క.
అవును.
ఇప్పుడు ఆహ్, నమ్మరు కదా ఎవరు ఏం చెప్పినా నా దగ్గర సొంత అన్న అట్లా చేసిండంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్. ఆ! సొంత తమ్ము. హ్మ్.
సొసైటీ కూడా నమ్మదు.
అవును. అవును.
ఎవ్వరు నమ్మరు. ఎవరికి చెప్పుకోలేక నేను చె చాలా సార్లు బాత్రూంలో పోయి ఏడవడము, నాలో నేనే కుమిలిపోవడము.
ఓకే.
హ్మ్. చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. అన్నం తినలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
అసలు దీనికి ఏం చేయాలి? ఎవరిని అడగాలి? ఎవరి ఎవరినన్నా ఎవరితో అన్నా బెదిరిద్దాము ఏంటి ఏదన్నా చేస్తే ఆగుతాడా అంటే లేదు. ఆహ్, ఎవరితోన్నా చెప్పించానంటే కొట్టి ఏమన్నా నన్ను కొట్టి చంపేస్తాడా ఏంటి అన్న భయం.
ఓకే.
హ్మ్. ఇక మీ నెంబర్ ఇచ్చి కూడా చాలా రోజులైంది. నేను మీకు చేయాలా వద్దా? చేయాలా వద్దా? అనుకుంటూ ఈరోజు నేను ధైర్యం చేసి చేశాను మీకు.
ఓకేరా.
నా ప్రాబ్లమ్ ఎట్లైనా సాల్వ్ చేయండి మీరు ప్లీజ్.
చేయిస్తా నేను. నువ్వు టెన్షన్ పడకు. అతను ఇప్పుడు అన్నయ్య వచ్చినాక తను ఏం చేస్తాడో చూసినాక ఒకసారి నార్మల్‌గా మాట్లాడు.
నేను ఏంటి అర్జెంట్ రమ్మని ఫోన్ చేశాను?
మాట్లాడాలా?
దేనికి? ఏమైంది? ఆ?
హ్మ్.
ఏమైంది? ఏమైంది?
కూర్చో అన్నా.
దేనికమ్మా చెప్పు. నేను అర్జెంట్ రమ్మన్నా చెప్పు.
హ్మ్.
ఏమైంది
సరే కూర్చో కూర్చో.
చెప్పు.
నీతో మాట్లాడదామని.
ఏం మాట్లాడాలి?
సరే కూర్చో అన్నా.
ఏం మాట్లాడాలి?
సరే కూర్చో. అంటే హాఫ్ అన్ అవర్ అని అడిగేసి వచ్చావా?
హాఫ్ అన్ అవర్ అడిగాలి కానీ ఎందుకు అర్జెంట్ రమ్మన్నావు చెప్పు.
చేతులు వేయకు, దూరం కూర్చో అన్నా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు రమ్మన్నావు? పని ఉంది చెప్పు నాకు తొందరగా.
ఇంకా నా వల్ల కాదు, ఇవన్నీ నేను భరించలేను.
ఏమైంది ఇప్పుడు? ఏమైంది
నువ్వు నన్ను రో ఇట్లా చేయడం కరెక్ట్ కాదన్నా.
ఇప్పుడు? దేని గురించి మాట్లాడుతున్నావు
నేను నీ చెల్లెని కదా,
ఇప్పుడు? దేని గురించి మాట్లాడుతున్నావు అంటున్నా.
నువ్వు నన్ను హెరాస్ చేస్తున్నావు కదా, నన్ను ముట్టుకుంటున్నావు.
అది సాయంత్రం ఇంటికి వచ్చాక మాట్లాడవచ్చు కదా. ఇప్పుడు ఆఫీస్ నుండి అర్జెంట్ రా అర్జెంట్ రా అంటే నేనేం
దీని గురించి మాట్లాడడానికే పిలిచాను నేను. సాయంత్రం అయితే అమ్మ ఉంటుంది కదా, అమ్మ ముందు నేను మాట్లాడలేను, అందుకని నీ ముందు మాట్లాడదామని నేను పిలిచాను ఇప్పుడు.
అది సాయంత్రం వచ్చాక మాట్లాడవచ్చు కదా. ఇప్పుడు ఏంది అయితే?
ఇంకొద్దన్న, ఇవన్నీ వదిలేసే, ఇప్పుడు నేను చేయలేను ఇవన్నీ. నీకు అలాగే చేయాలనిపిస్తే నువ్వు ఎవరినన్నా బయట ఎవరినన్నా అమ్మాయినన్నా లవ్ చేసి ఆమెతో చేసుకో. ఇప్పుడు నాతోటి ఇట్లా చేయడం ఇది కరెక్టే కాదు. నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను.
ఇప్పుడు ఎవరికి చెప్తా? ఇప్పుడు అమ్మ చెప్తా ఏంది?
చెప్పను, అమ్మకు చెప్పను, నువ్వు ఇంకా చెయ్యకు ఇలాంటివి.
ఇప్పుడు సడన్గా ఏమైంది? ఎందుకు అనిపిస్తుంది? ఏమైంది?
ఎందుకు అనిపి నువ్వు నాకు అన్నవవుతావు. అన్న అన్న చెల్లెలు ఇట్లా చేసుకుంటారా చెప్పు?
మరి ముందే ఎందుకు చెప్పలేదు నాకు? ఇన్ని రోజుల తర్వాత
నేను ముందు ఇన్ని రోజులు నేను చెప్పాను కదా, ఒకరోజు నీ కాళ్ళు పట్టుకొని ఏడ్చాను కదా, చెప్పాను కదా నీకు.
అయితే ఇప్పుడు సడన్గా నువ్వు పిలిచి చెప్పాల్సింది ఇదా? ఏమనంటే సాయంత్రం మాట్లాడదాం చెప్పు.
లేదు,
పనుంది నాకు, వదిలు. సాయంత్రం మాట్లాడతా వదిలు.
నువ్వు సాయంత్రం మమ్మీ ముందు నేను ఏం మాట్లాడలేను.
సండే సండే కూడా ఇప్పుడు ఫ్రీగా మాట్లాడదాము. ఇప్పుడైనా ఎందుకు ఇప్పుడు అంత అర్జెంట్ పిలిచింది అందుకనేనా? నేను ఏదో అనుకున్నాగా ఏదో అనుకున్నాగా
అదే అన్నా, నేను ఇగో చేతులు తీసి మాట్లాడు.
కూర అన్నం ఏం చేసావు? కూర ఏం చేసావు చెప్పు చెప్పు.
వద్దన్నా,
అన్నం ఏమి వండావంటే నడతావా?
నువ్వు దూరం కూర్చో, అక్కడ కూర్చో.
ఇప్పుడు నీ ఫుడ్ ఏం తినలా చెప్పు.
అన్నం వండాను తినన్నా.
ఏం కూర చేసావు?
వద్దన్న,
ఏం కూర చేసావు? కర్రీ ఏమి వండావు అంటున్నా.
పప్పు వండాను.
ఉప్పు వండావా? ఈ ఆలు ఫ్రై ఏదో చేస్తా అన్నా చెప్పింది అమ్మ ఉదయం.
అవును,
ఏమైంది?
చేతులు తీయకు ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది.
ఎందుకు ఇప్పుడు ఎవడేమన్నా వరకు ఇలా చేసి మాట్లాడాను, దానికి నీకు ఎందుకు కూడా కేర్?